Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
తొండపాడులో ఈనెల ఇరవై ఆరు నుంచి రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలు. రేపు టెంకాయల బహిరంగ వేలం పాట. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. గుత్తి మండల పరిధిలోని తొండపాడు గ్రామంలో వెలిసిన శ్రీ బొలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలు ఈనెల ఇరవై ఆరు నుంచి ప్రారంభం కానున్నాయని ఆయన ఈవో శోభ తెలిపారు. ఈ సందర్భంగా అర్చకులు బుధవారం బొలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించి లగ్న పత్రికను ఆలయ నిర్వాహకులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో శోభ మాట్లాడుతూ ఈనెల ఇరవై ఆరు నుంచి తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయన్నారు. వచ్చే నెల ఫిబ్రవరి ఒకటిన రథోత్సవం ఉంటుందన్నారు. అదేవిధంగా గురువారం ఎనిమిదవ తేదీ టెంకాయల బహిరంగ వేలంపాట నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు రంగస్వామిరెడ్డి యాదవ్, మద్దిలేటి తదితరులు పాల్గొన్నారు.
అనంతపురం జిల్లా. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ మాఘమాస శుక్లపక్ష అష్టమి ఇరవై ఆరో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు సోమవారం నుండి కృష్ణపక్ష తదియ మూడో తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై ఆరు బుధవారం వరకు జరుగునటువంటి నవాహ్నిక శ్రీ రంగనాథ స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవములలో భక్తాదులంతా కూడా పాల్గొని స్వామివారి యొక్క.